హాయ్ వర్స్, ఈ వీడియోలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న రైతు బంధు నేడు ఉదయం 10 గంటలకైతే రాబోతుంది. ఈ 10 గంటలకి ఎవరెవరికి విడుదల చేయబోతున్నారు, దానికి సంబంధించిన వచ్చిన న్యూస్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 3 రోజుల్లో అందరికీ రైతు బంధు రాబోతుంది. సో దీనికి సంబంధించిన వివరాలు మాట్లాడుకునే ముందు ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. సో తెలంగాణలో ఉండే ప్రతి ఒక్క రైతుకి రైతు బంధు పడబోతుంది. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మే 9వ తారీఖు లోపు అందరికీ రైతు బంధు వేసే దిశగా అడుగులు వేస్తున్నట్టు రేవంత్ రెడ్డి గారే స్వయంగా చెప్పడం జరిగింది. తెలంగాణలో సుమారు ఇంకా 4 లక్షల మంది రైతులకి రైతు బంధు కోసం అయితే వెయిట్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, 4 లక్షల మంది రైతు బంధు రానున్నట్లు తెలుస్తుంది. కాకపోతే వచ్చే సీజన్ మాత్రం ఎకరానికి 7,500 రూపాయల చొప్పున వేస్తాం, కానీ ఇప్పుడు పాత పద్ధతిలోనే ఎకరానికి 5,000 చొప్పున వేయబోతున్నట్లు చెప్పారు. సో ఇప్పటికీ కూడా మనకు 1 నుంచి 7 ఎకరాల వరకు కూడా కొంతమంది ఉన్న రైతులకైతే రాలేదు రైతు బంధు. సో దానికి గల కారణం ఏం చూసుకున్నట్టయితే వాటి బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉండడం వల్ల, అంటే చాలామంది అకౌంట్స్ ఏమైందంటే ఓల్లో కానీ అదేవిధంగా ఇన్యాక్టివ్లో కానీ ఇటువంటి కారణాలతో వాళ్ళ యొక్క అకౌంట్ ఉండడం జరిగింది. దానివల్ల ఏమైందంటే రైతు బంధు వేసినా కానీ వాళ్ళకి వెనకకి రావడం జరుగుతుంది, తిరిగి మళ్ళీ యథావిధంగా రైతు బంధు వెబ్సైట్లోకి వెళ్ళడం జరుగుతుంది. సో కాబట్టి వాళ్ళు ఏం చెప్తున్నారంటే వీటన్నిటిని మీరు చేంజ్ చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా గతంలో మనకి 1 నుంచి 10 ఎకరాల వరకు లిమిట్ ఉండబోతుందని చెప్పేసి కొన్ని వార్తలు తెరపైకి రావడం జరిగింది. ఇప్పుడైతే అటువంటి ఏం లేవు. ప్రతి ఒక్కరికి భూమి ఉన్న ప్రతి ఒక్క రైతుకి, అంటే 1 నుంచి 10 ఎకరాలు కాదు, 1 నుంచి 20 ఎకరాలు ఉన్నా కానీ రైతు బంధు అయితే వేయబోతున్నారు. దాంట్లో ఎటువంటి మార్పులు అయితే చేయబోతున్నారు, చేయము అని చెప్పి చెప్తున్నారు. ఏమైనా ఉంటే వచ్చే సీజన్కి అయితే మార్పులు చేస్తాము. ఇంకా చెప్పాలంటే 1 నుంచి 10 ఇప్పుడు మన చూసుకుంటే 1 నుంచి 7 ఎకరాల వరకు దాదాపు సుమారు అందరికీ రైతు బంధు వేయడం జరిగింది. వారిలో కూడా కొంతమందికి ఏమైందంటే రైతు బంధు పైసలు పడలేదు. కారణం ఏంటంటే ఈ అకౌంట్ ప్రాబ్లం, వాటన్నిటిని మీరు వెంటనే చేంజ్ చేసుకోండి అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. చూద్దాం, ఏదేమైనా నేడైతే ఖచ్చితంగా రైతు బంధు మిగిలిన 4 లక్షల మందికి రైతు బంధు ఉదయం 10 గంటల నుంచి ఈ నెల 9 తారీఖు వరకు కూడా పడే అవకాశం ఉంది. కాబట్టి వెంటనే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మ్యాక్సిమం డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.